హాయ్ అండి, పొట్లకాయ పెరుగు పచ్చడి చూపిస్తాను అన్నాను కదా. నేను ఆ రోజు పొట్లకాయ కూర వండినప్పుడు నేను వీడియో పోస్ట్ చేయటం మర్చిపోయానండి. ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. పెరుగు ఎక్కడ తరకలు తరకలుగా లేకుండా బాగా బీట్ చేసుకోవాలండి. అలా బాగా బీట్ చేసుకున్న పెరుగులో మనం ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పప్పు కూడా వేసేసుకోండి. నేను నిన్న సుమా గారి ఇంటర్వ్యూ చూశానండి ఒకటి. తను చాలా కష్టపడి పైకి వచ్చారు కదా. తను అంత కష్టపడింది కాబట్టి ఒక సక్సెస్ఫుల్ ఉమెన్గా ఇప్పుడు నిలబడింది. తను ఏ సినిమా ఆఫర్లు వచ్చినా ఏదొచ్చినా కానీ యాంకరింగ్ ఫీల్డ్ మాత్రం అస్సలు వదులుకోలేదండి. కానీ కొంతమంది ఆఫర్స్ రాగానే ఈ ఫీల్డ్ని ఆ ఫీల్డ్ని మేనేజ్ చేయలేకపోతున్నాము అని చెప్పి వదిలేసేసారు. కానీ ఆమె రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసిందా అని అనిపించింది నాకు. ఇప్పుడు పెద్ద పెద్ద హీరోస్ కూడా సుమా గారి డేట్స్ దొరికితే బాగుండు అనుకునే స్థాయికి వచ్చేసారు. అట్లా మనం ఏదన్నా పని స్టార్ట్ చేస్తే ఎమ్మటే సక్సెస్ రాదండి, వెయిట్ చేయాలి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు వస్తుంది, అప్పుడు దాకా వెయిట్ చేయాలి. ఓకే అండి, పోపు పెట్టేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అవి తీసి పక్కన పెట్టుకోవాలి చల్లారేదాకా. తర్వాత అదే బాండీలో పొట్లకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. రెండు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. నేను ఇక్కడ పొట్లకాయల్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసానండి. ఆల్రెడీ నేను పెరుగు చట్నీలో ఉప్పు వేసాను, చూసి వేసుకోండి మీరు కూడా. పొట్లకాయలు కూడా చల్లారిపోయినాయండి. ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఫోర్స్ఫుల్గా గ్రైండ్ చేసుకోమాకండి, కచ్చా పచ్చాగానే ఉండాలి. ఆ పొట్లకాయ ఫ్లేవర్ కొంచెం తగులుతూ ఉండాలి మనకి తినేటప్పుడు. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ కారం ఏమీ యాడ్ చేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిరపకాయలతో వచ్చిన ఘాటే. మీరు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి పచ్చిమిర్చి. నేను పిల్లలు కూడా తినాలని కొంచెం తక్కువే వేశాను. ఇప్పుడు ఆ మెత్తగా పేస్ట్ పట్టుకున్నది పెరుగులో యాడ్ చేసుకోవటమే. బాగా కలుపుకోవాలండి. అంతే అండి పొట్లకాయ పెరుగు పచ్చడి. Okay bye. Please like, share, subscribe to my channel.